పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.
పుస్తక సమీక్ష హిమబిందు, అడివిబాపిరాజు గారి హిమబిందు నవలపై రామలక్ష్మి గారు పుస్తక సమీక్ష చేయబోతున్నారు. ఆవిడకి బహుశా ఇది నాకు తెలిసి ఇది మొదటి సమీక్ష అనుకుంటాను. కవి కవిత విశ్లేషణ చేశారు, కానీ పుస్తక సమీక్ష మొదటిది అనుకుంటాను. అయినా కానీ చాలా చక్కగా చేస్తారు ఆవిడ. ఆ రామలక్ష్మి గారికి స్వాగతం పలుకుతూ, రామలక్ష్మి గారు మీ పుస్తక సమీక్ష.
ధన్యవాదాలు శ్రీవాణి గారు, శ్రీ వాణిశ్రీ గారు. గురుగారికి నమస్కారం.
రామలక్ష్మి గారు వీడియో ఆన్ చేసుకోండి. వీడియో ఆన్ చేసుకోండి.
వీడియోవా? ఎస్ ఎస్ గురువుగారికి నమస్కారం. బృంద సభ్యులందరికీ కూడా మెలిసిందే. నేను ఈరోజు అడివిబాపిరాజు గారి హిమబిందు అనే చారిత్రక నవల మీద విశ్లేషణ చేయాలని అనుకుంటున్నాను. ఈ హిమబిందు అనేది ఆనాటి కాలంలోని మనకి బౌద్ధ మతము మళ్ళీ ఆర్ష ధర్మం, అదే మన హిందూ ధర్మానికి మధ్యన ఉండేటటువంటి ఒక భేద భేదభావాన్ని ఎంత వృద్ధుతంగా మనుషుల్లో చొరబట్టి వాళ్ళని బాధ పెట్టింది అన్నది, దానికోసం వాళ్ళు ఎంత దూరం వెళ్ళారు అన్నది కూడా మనకి తెలియజేస్తుంది. ముఖ్యమైన విషయంగా నేను దీంట్లో గమనించాను. కథ మామూలుగా అన్నిట్లాగే ఉంటుంది, చారిత్రక నవల కాబట్టి ఉంటుంది, వాళ్ళ చరిత్రలన్నీ ఇందులో ఉంటాయి. కానీ చరిత్రతో పాటుగా ఇది ముఖ్యమైన విషయంగా నేను గమనించాను. ఇంకా అడివిబాపిరాజు గారి గురించి మనకు తెలియదేం లేదు. ఆయన తొంభై ఐదు ఎనిమిదిలో అక్టోబర్ ఎనిమిదిని పుట్టారు. అలాగే సెప్టెంబర్ ఇరవై రెండు యాభై రెండులో చెన్నైలో పరమపదించారు. ఆయన బహుముఖ ప్రజ్ఞాశీలి, స్వాతంత్ర సమరయోధుడు, రచయిత, కళాకారుడు, నాటకకర్త. పంతొమ్మిది వందల ఇరవై రెండులో భారత స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొని అరెస్ట్ అయ్యి జైల్లో ఉండగా ఈ శాతవాహన శాతవాహన చరిత్రని రాయడం జరిగింది. అలాగే ఆయన ఈ ముప్పై తొమ్మిదిలో సినీ రంగ ప్రవేశం చేశారు. అందులోనేమో అనసూయ, ధ్రువ విజయం, మీరాబాయి, పల్నాటి యుద్ధం లాంటి సినిమాలకి దర్శకత్వం కూడా వహించారని తెలుస్తున్నది. నాలుగు పంతొమ్మిది వందల నలభై నాలుగు నుండి నలభై ఏడు వరకు హైదరాబాద్ నుండి వెలువడే మీజాన్ పత్రికకి సంపాదకులుగా ఈయన వ్యవహరించారు. అలాగే మనకందరికీ కూడా సుపరిచితమైన పాట బావా బావా పన్నీరు అన్నది కూడా ఇప్పటికీ మనం పాడుకుంటున్నాము, ఈయన రచించినదే అని తెలిసింది.
అలాగే విశ్వనాథ్ సత్యనారాయణ గారి వేయి పడుగలకి ఆ ఎలాగైతే ప్రథమ బహుమతి వచ్చిందో అలాగే ఈయనకి అదే సమయంలో ఈయనకి కూడా నారాయణరావు అనే నవలకి ప్రథమ బహుమతి ప్రకటించడం జరిగింది. అయితే ఈ హిందూ ఇది ఈయన గురించి చాలా ఉన్నాయి, ఈయన రచించిన రచనలు అవన్నీ వెళ్తే మనం చాలా వెళ్ళిపోతాము. అయితే ఈ హిమబిందు నవల ఆంధ్రుల చరిత్రలోని శాతవాహనుల కాలానికి సంబంధించింది. ఇది ధాన్య కటకాన్ని పరిపాలిస్తున్నటువంటి ఆంధ్ర శాతవాహన చక్రవర్తి శ్రీముఖుడు, శ్రీముఖ శాతవాహనుడు అనేటటువంటి ఆయన రాజ్యపాలనలో జరిగినటువంటిది ఈ చరిత్ర. అసలు ఈ చరిత్ర ముఖ్యంగా ఎక్కడెక్కడ ఎలా ఉంటుందంటే క్లుప్తంగా చెప్తాను. ఈ శాతవాహన చక్రవర్తి శ్రీముఖ శాతవాహన చక్రవర్తి కుమారుడు శ్రీకృష్ణ శాతవాహనుడు. ఆయనకి ఆ కుమారుడు శ్రీ కుమారుడు శిల్పి ధర్మానంది కుమారుడైన సువర్ణశ్రీ. అలాగే సకల భారత వాణిజ్య వాణిక్య ప్రభు వాణిక్య సార్వభౌముడు అని కూడా అంటున్నారు ఇందులో ఆయన ఉటంకించారు. వాణిక్య సార్వభౌముడిగా చారుగుప్తుడు అనే ఒక ధనవంతుడు ఉంటాడు. ఆయన ఏంటంటే కుబేరుడికి కూడా ఆయన ఏమిటంటారు అప్పు ఇవ్వగలడంటే ధనవంతుడనిగా అతన్ని చెప్పారన్నమాట. ఆయన ఎటువంటి వాడు అంటే ఆనాటి కాలంలోనే దేశ విదేశాలకి వాణిజ్యం చేస్తూ బోల్డు డబ్బును గణించినటువంటి వాడు. అలాగే యూ యూదులు వీళ్ళు ఉంటారు, యవన పెళ్లి చేసుకోవడం వల్ల ఆయన కుమార్తె రెండు రకాల భావాలు, ఒక ఆంధ్ర యువకుడు ప్లస్ మన యవన రత్న కుమార్ రత్న, వారిద్దరి తాలూకా అంశతో పుట్టినటువంటిది. ఈ రెండు రకాల భావాలు కూడా ఆ హిమబిందులో చూపించడం జరుగుతుంది. ఇందులో ఏంటంటే ఈయనని వర్ణిస్తూ చారుగుప్తుడిని రాజు కంటే కూడా ధనవంతుడిగా ఈయన్ని వర్ణిస్తారు. ఎందుకంటే ఆ కాలంలో అటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. రాజే ధనవంతుడు అంటాం ముఖ్యంగా, కానీ అతనికంటే ధనవంతులు కూడా ఉన్నారు. అలాగే ఈ హిమబిందు అన్న అమ్మాయికి ఈ ధర్మనంది అనేటువంటి ఒక శిల్పాచార్యుడు కుమారునికి సువర్ణశ్రీ అని పేరు అన్నమాట. ఆయనకి మధ్య ప్రేమ మొదలవుతుంది. ఆ ప్రేమని ఇది చారుగుప్తుడు అంగీకరించకపోవడం, అదే కాకుండా ఇంకా మూడు జంటల ప్రేమలు కూడా ఇందులో ముడిపడి ఉంటాయి. అది ఏంటంటే ఆ ఈ శ్రీకృష్ణ సార్వభౌములు చంద్రబాల అనే విషకన్యగా మారుస్తారు చంద్రబాల అనే అమ్మాయిని. ఆవిడతో ప్రేమలో పడ్డం ఆ వాళ్ళ జంట, ఈ సువర్ణశ్రీ హిమబిందుల జంట. అలాగే సువర్ణశ్రీ తాలూకా చెల్లెలు ఉంటుంది ఒక అమ్మాయి నాగబంధునిక అని, ఆ అమ్మాయి ఆ సర్వసేనాధ్యక్షుడు ఉంటారు సమవర్తి శాతవాహన శాతవాహన చక్రవర్తి కొంత బంధువులు వర్గం వాడు. అలాగే చారుగుప్తునికి మేనల్లుడు కూడా అవుతాడు అతను. ఆయన ప్రేమ కథలు కూడా ఇందులో మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అన్నిటికన్నా నాకు మొత్తం పుస్తకం చదివితే ఈ బౌద్ధ ధర్మం హిందూ ధర్మం మధ్య ఈ వైషమ్యాలే ఎక్కువగా నాకు ఈ కథకి మూలాధారంగా నాకు అనిపించింది అనమాట.
అయితే ఈ శాత ఈ మూల స్తంభం వీళ్ళు ఉన్నారు కదా, ఇతను ఏమనుకుంటాడు అంటేను తన కుమార్తెని ఆ శ్రీ శాతవాన్ శ్రీముఖ శాతవాన్ కొడుకు పెద్ద కొడుకు అనేటువంటి శ్రీకృష్ణ సార్వభౌముడికి ఇచ్చి ఆవిడ భావి సామ్రాజ్యం చేసి చెయ్యాలని కోరికతో ఉంటాడు. అయితే ఏంటంటే ఈ ఈ అమ్మాయి ఏం చేస్తుంది, ధర్మనంది అనే శిల్పాచార్యుడు కుమారుడైనట్టు సువర్ణశ్రీని ప్రేమిస్తుంది. ఆయన కోసం ఏంటంటే ఎంత ధన సంపద చెప్పాం కదా, కుబేరుడికైనా అప్పిచ్చేటువంటి ధనం తన తండ్రి దగ్గర ఉన్నా కూడా అన్ని త్యజించి ఆయన దగ్గరికి వెళ్ళిపోవడానికి కూడా ఈవిడ రెడీ అయిపోతుంది అనమాట. అంతా వదులుకోవడానికి కూడా సిద్ధపడుతుంది అనమాట. ఈ ఈ సువర్ణశ్రీ ఏం చేస్తాడంటే ఈ అమ్మని ఈ అమ్మాయినేమో హిమబిందుని ఆ శ్రీకృష్ణ సార్వభౌములకి ఇచ్చి పెళ్లి చేస్తారన్న విషయం వినగానే, అయ్యో ఆయనకి అంటే శ్రీకృష్ణ సార్వభౌముడు రాజు కదా, ఆయనకి సేవకుడిని నేను నేను ఆమెను ఎలా పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ఆమెను వదిలేసి వెళ్ళిపోయి బౌద్ధ భిక్షువుగా మారిపోదామని అనుకొని వెళ్ళిపోవడం. ఆ తర్వాత ఏంటంటే చారుగుప్తుల్లో మార్పు వచ్చి శ్రీ ఈ ఎందుకంటే శ్రీకృష్ణ సార్వభౌముడు ఈ చంద్రబాలను ప్రేమించడం వల్ల ఈయన ఈమెను చేసుకోడు కాబట్టి, అదే కాకుండా శ్రీ వీళ్ళని ఈ యుద్ధంలో కూడా ఈ సువర్ణశ్రీ వీళ్ళకి ఎంతో సహాయ సహకారాలు అందించడం వల్ల ఆయననేమో తీసుకొని వచ్చి వెళ్ళి ఆయన వెతికి తీసుకొని వచ్చి ఏదైతే రాజ్యాన్ని వీళ్ళు జయించారో ఆ ఉత్తరాంధ్ర పాటలీపుత్రుని ఉత్తరాంధ్ర సామ్రాజ్యానికి రాజప్రతినిధిగా రాజప్రతినిధిగా ఈ సువర్ణశ్రీని పట్టం కట్టడంతో చారుగుప్తుడు కూడా ఆ పెండ్లికి ఒప్పుకుంటాడు. దాంతో కథ ముగుస్తుంది, అన్ని సంతోషంగా జరుగుతాయి. అయితే ఇందులోని పాత్రలు చాలా విశేషంగా విశేషమైన ఎక్కువ పాత్రలు ఉన్నాయి. అవన్నీ గురించి ముఖ్యమైన పాత్రలు ఇవని చెప్పాను, వాటి గురించి కూడా చెప్పుకోవాలి మనం అన్నమాట. దానికి చెప్పే ముందు అసలు ఈ శాతవాహనులు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు అని మనం తీ తీసుకుంటే శాతవాహనులు ప్రాచీన కాలమందే ఆంధ్రదేశానికి ఉత్తరం నుండి ప్రయాణం వచ్చిన బ్రాహ్మణులు వీళ్ళు. భారత యుద్ధమైన వెనుక భారత యుద్ధం జరిగింది కదా, అలాగ అయిన తర్వాత అనార్య జాతుల వారు, అనార్య జాతులైనటువంటి నాగులు ఉన్నారు, అలాగే రాక్షసులు ఉన్నారు, వాళ్ళు ఎవరు యక్షులు, కిన్నరులు, కింపురుషులు, మనం ఇలా చెప్పుకుంటుంటాం కదా, వానరులు, పిశాచులు, గుహ్య ఆ తర్వాత ఏంటంటే ఇలాంటి వాళ్ళందరూ విజృంభించి విజృంభించి రాజ్యాలు ఎన్నో ఆక్రమించుకున్నారన్నమాట. ఆనాడు వాళ్ళకి తోచినట్టు తోచినవన్నీ రాజ్యాలు ఆక్రమించుకున్నారు. ఆ దినాల్లో ఆర్య సంప్రదాయం మీద, ఆర్య సంప్రదాయం అంటే చెప్పి యజ్ఞయాగాదులు, జపాలు, తపాలు వీటి మీద ఆ అసహిత ప్రజల్లో వచ్చి వాళ్ళేమో ఈ సాంఘిక దురాచారాన్ని ఖండించి ఏం చేస్తారంటే ఆ ఎన్నో సాంప్రదాయాలు వీటిని మార్పులు తీసుకొని వస్తారన్నమాట. వీళ్ళు అంటే సంఘ సాంప్రదాయాలు అంటాం వీటిని. ఈ సాంప్రదాయాలన్నింటినీ కూడా చాలా మార్పులు తెస్తారు. అట్లాంటి వాళ్ళలో విశ్వామిత్ర సంతతి వాళ్ళు, ఆంధ్ర బ్రాహ్మణులు, చంద్రవంశ క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు కూడా ఉన్నారు. వాళ్ళు వారందరూ కూడా శైవ పూజాదులు, శైవులు అన్నమాట. శైవ అంటే శివుణ్ణి పూజించే వాళ్ళు అనమాట వాళ్ళందరూ కూడాను.
అయితే తర్వాత చాలా కాలానికి పరీక్షిత్ మహారాజు రావడం, రాజయ్యి ఈ పూర్వ సంప్రదాయాలు అంటే ఆర్ష సంప్రదాయానికి చాలా గాఢాభిమాని కాబట్టి ఆయన ఈ అనార్షోద్యమ వీళ్ళందరినీ కూడాను ఆ రాజులందరినీ కూడా మీద యుద్ధం చేసి వాళ్ళందరినీ ఓడించేస్తాడు. వాళ్ళందరినీ కూడా పదవీచ్యుతులు చేసి తరిమి వేస్తాడు అనమాట అక్కడి నుంచి. ఆ వేసి అక్కడ వైదికాచారాన్ని పునరుద్ధరించి అనేక ఆశ్రమాలు నిర్మిస్తూ వాటిలో యజ్ఞాలు యాగాలు మళ్ళీ ఆ సంప్రదాయాన్ని అంటిని కూడా తీసుకొని వస్తాడనమాట. అలాగ వస్తూ వాళ్ళు పారిపోయినా కూడా అక్కడి నుంచి వాళ్ళ మీద దండయాత్రలు చేసి వాళ్ళని అనార్షవాదులందరినీ కూడా ఇది చేసి ఆ కళింగ దేశంలో వాళ్ళకి తల దాచుకున్నా కూడా అక్కడ కళింగ దేశంలో కూడా దండయాత్రలు జరిపి వాళ్ళనేమో తరిమివేస్తారట ఈ పరీక్షిత్ మహారాజు. అయితే వీళ్ళు ఇంటి కాకుండా మనకేంటంటే అసురులు హిమోన్నగ ప్రాంతీయులైన ప్రథమ ఆచార్యులుగా అసురుల్ని తీసుకుంటున్నారు. అంటే కవి చెప్పిన దాన్ని బట్టి నేను చెప్తాను, ఎందుకంటే అసలు కథ నాకు తెలియదు, శాతవాహనుల కథ తెలియదు. ఆయన రాసింది ఏంటంటే అసురులే హిమవన్నగ ప్రాంతాలు అయినటువంటి ప్రథమ ఆచార్యులు. వారు ఏం చేస్తారంటే వారిని హిమసలీలైన ఆర్యులు దక్షిణానికి వలస వచ్చినట్టే వచ్చి వీళ్ళని యుద్ధంలో ఓడించి వాళ్ళేమో వీళ్ళని తరిమేస్తారు. అయితే ఈ పరీక్షిత్తు కాలంలోనే వచ్చినటువంటి ఆంధ్రాచార్యులు ఏం చేస్తారంటే ఈ అసుర రాజ్యం వాళ్ళతో యుద్ధం చేసి వారిని కూడా ఇది చేస్తారు. అప్పుడే ఆంధ్ర ఆ మహావిష్ణు కథ వస్తుంది అనమాట. ఆంధ్ర మహావిష్ణు కథ ఆనాటి జన్మను అది అంతా జరుగుతుంది. ఆ కథ ప్రారంభం అవుతుంది అనమాట. ఆ ఆంధ్ర మహావిష్ణువు తాలూకా వంశం వారే ఈ ఆంధ్ర శాతవాహనులు అని అంటూ ఆయన చెప్పడం జరుగుతుంది. అయితే ఈ శాతవాహనుల చరిత్రలో ముఖ్యంగా మనం ఆ ఆయన రాసిన దాన్ని బట్టి తెలుసుకోవాల్సినవి ఏంటంటే పరిపాలన ఎలా ఉండేది, రాజ్యం ఎటువంటి పునరుద్ధీకరణలు కానీ ఎంత ఉన్నత స్థితిలో ఉండేది అన్న తెలియడానికి ముందుగా నాకు ఏమిటనిపించింది, రోడ్లు చాలా చక్కగా ఉన్నాయి. అంటే ఇప్పుడు మన పరిస్థితులు వాళ్ళ పరిస్థితులు కంపేర్ చేస్తే ఏది ముందు ఏది వెనక అని అలా చూసుకున్నారు. రోడ్లు చాలా అద్భుతంగా అనిపించాయి అనమాట. నాలుగు రకాల రోడ్లు ఉంటాయట. మహారాజ మార్గం అని ఒకటి, ఘంటాపథం అని ఒకటి, రాజమార్గం అని ఒకటి, ఆ తర్వాత మనుష్య పథం పథము అని ఒకటి. అయితే ఈ మహారాజ మార్గము అని అంటే ఎంత ఉంటుందంటే ఆ తొమ్మిది ఐదు వందల డెబ్బై రెండు అంగుళాలతో ఉంటుందిట. ఐదు వందల డెబ్బై రెండు అంగుళాలు కలిగి ఉంటుందిట. అదే దా ఘంటా పదము ఘంటా పథము అంటే ఆరు దండములు అంటాడు. ఆ దండాలు లెక్క తెలిసిందండి. ఆరు నాకు ముఖ్యంగా ఇవి విచిత్రంగా అనిపించే ఆరు దండాలు ఎనిమిది దండాలు అవి అని అంటే ఆ దండము అంటే ఏమిటి అని ఈ పరిశోధన నేను చేసుకున్నాను అనమాట. ఒక దండము అంటే ఎనిమిది అడుగులని, ఒక అంగు మనకి మిగతా తెలుసు అడుగు అంటే ఏమిటి అని అన్నది. అందుకని దాన్ని బట్టి ఐదు వందల డెబ్బై రెండు అంగుళాలు. అలాగే ఘంటా పదము ఆరు దండాలట. ఆరు దండములు అంటే నాలుగు వందల ముప్పై రెండు అంగుళాల్లో ఉంటుంది. అలాగే రాజమార్గం ఎంత ఉంటుందంటే నాలుగు దండాల్లో ఉంటుందట, అంటే రెండు వందల ఎనభై ఎనిమిది అంగుళాల్లో ఉంటుంది. అలాగే మనుష్య పదము, ఇది అరట్నీలు అంటాడు. ఈ అరట్నీల పదము నేను కొత్తగా ఉందన్నమాట. ఒక అరట్ని అంటే రెండు అడుగులుట, అంటే రెండు అరట్నీలు అంటే ముప్పై ఆరు అంగుళాలు ఓ మనుష్య పదం ఉంటుంది. దీని మీద ఒక్క మనుషులే తప్ప మనలాగా ఏవి పడితే వెళ్ళే ఇది లేదు అన్నమాట. అక్కడ కఠిన నిర్ణయాలు ఉండేటన్నమాట. వీటన్నిటినీ కూడా పరిశీలించడానికి సర్వ మార్గాధ్యక్షుడు, మార్గాధ్యక్షుడు పదం చాలా బాగుంది, ఉంటాడట అతను.
అయితే వీటికి వీటిలో కూడా ఎంత గొప్ప విశేషం అంటే ఆరు గోరుతములకు ఒక జలగృహం. అంటే గోరుతము అంటే క్రోసు, ఇప్పుడు మన క్రోసుల్లో అంటే ఆరు క్రోసులు ఉంది అని అంటాం కదా, అలాగా ప్రతి ఆరు క్రోసులకి ఒక జలగృహముట, ఒక సత్రం, అంటే భో అన్నిటికీ వసతి భోజనం అన్నిటికీ సత్రము. అలాగే పశు వైద్యశాలలు మనుష్య వైద్యశాలలు కూడా నిర్మింపజేశారట. ఎంత గొప్ప రచన చూడండి వీళ్ళకి, ఎటువంటి ఎక్కడ ఏ ఎటువంటి ఆటంకాలు లేకుండా ఎటువంటి ఇబ్బందులు పడకుండా చక్కటి రచన అదనమాట. అలాగే సైనిక వ్యవస్థ కూడాను ఆంధ్ర సైన్య విభజన అంటూ ఆయన చెప్పారు. ఒక దళానికిట నాలుగు ఏనుగులుంటాయి, నాలుగు రథాలుంటాయి, పన్నెండు గుర్రాలు, నలభై రెండు కాల్వలు అంట. అది ఒక దళంట. అలాంటి మూడు దళాలు ఒక ముఖము, పది ముఖాలు ఒక గణము, మూడు గణాలు ఒక చమురు చమువు, ఆ నాలుగు చమువులు ఒక సేనట. అంటే ఇన్ని సేనలు వెళ్ళాయని చెప్తాం కానీ ఈ సేనలో ఎంతమంది ఉంటారు అన్నది మనకి ఈ దీన్ని బట్టి నాకు ఒక అర్థమైందనమాట. అంటే ఒక్కొక్క సేనకి ఒక ఉపసేన అని ఉంటాడు, ఆ దానికి ఒక సేనాపతి ఉంటాడు. ఆ సర్వసైన్యాధ్యక్షుడే ఈ చారుగుప్తుడి తాలూకా సమవర్తి అనే ఒక చక్రవర్తి, అతను కూడా ఈ తాలూకా ఈ తాలూకా సంబంధికుడు. అలాగే చారుగుప్తుడు మేనల్లుడు. ఈయన ప్రేమ కథ కూడా ఉన్నది అని చెప్తున్నా కదా, తర్వాత వస్తుంది. ఆయన అన్నిటికీ అన్ని కూడా చూసుకుంటూ ఉంటాడు అనమాట. అయితే ఇంకోటి ఈ దీంట్లో నాకు ఇంకోటి నచ్చింది ఏంటంటే సైనిక వ్యవస్థతో పాటు ఉమ్ న్యాయ వ్యవస్థ చాలా గొప్పగా ఉందండి. న్యాయ వ్యవస్థ కూడాను ఉన్నతాసనపై ఒక పాడ్వివాకుడు, అంటే జడ్జిని ఈయన పెట్టిన పేరు పాడ్వివాకుడు అని అనుకుంటున్నాను. ఉన్నతాసనంపై అతను ఉంటాడు. అటు అతను ఎలాంటి వాడిగా ఉండాలి అని అతను చెప్పాడంటే ఉత్తమ కుల సంజాతుడు, మంచి కులంలో పుట్టినవాడై ఉండాలి, ధర్మశాస్త్ర పారాయణై ఉండాలి, సత్యవాదిగా ఉండాలి. అసలైన లక్షణం అదే కదా, జడ్జికి ఉండాల్సింది సత్యం. ఆ సత్యవాదిగా ఉండాలేవాడు అర్హుడవుతాడట. అంతేకాకుండా ఒక న్యాయం, ఒక విషయంలో న్యాయం జరగాలి అంటే ఇతనితో పాటుగా ముగ్గురు ధర్మశాస్త్ర ప్రవీణులు ఉండాలి. అలాగే నలుగురు బౌద్ధ భిక్షువులు. అంటే అప్పుడు బౌద్ధంగా ఎక్కువ ఇది కదండి, అందునుంచి ఏంటంటే బౌద్ధ భిక్షువులు కూడా ఇందులో స్థానం ఉన్నది, వాళ్ళు కూడా న్యాయం చెప్తారు. అలాగే సంధ్యాపాలకుడు, లేఖకుడు, ఒక గణకుడు, సర్వ మతాధ్యక్షులు, అంటే అన్ని మతాలకి చెందినటువంటి అధ్యక్షులు కూడా ఉంటారట. అంటే ఏ ఒక్కరితోనే ఈ న్యాయం జరగదన్నమాట, ఇంతమంది అభిప్రాయాలతో న్యాయ విచారణ జరుగుతుంది అన్నమాట. ముందుగా నేరం మోపబడిన వారికేమో ఒక సంధ్యాపాలకుడు ఏం చేస్తాడంటే ఒక రాజముద్రికని ముద్రించి దాంతో ఆ ఆసేద్యము అంటాడు. అంటే మనం ఇప్పుడు సమన్లు ఇవ్వడమో ఏంటో అది తెలీదు, పిలుపునివ్వడంట. ఎవడికైతే నేరం మోపబడిందో అతనిని ఆసేద్యం పంపిస్తాట రాజముద్రికతోని. ఆ పిలుపు అందించిన తర్వాత ఆయన వస్తాడు. అదే కాకుండా ఆ న్యాయ విచారణ టైంలోని వీళ్ళందరితో పాటుగా ఏ ప్రాంతం నుండి నేరం మోపబడి ఆయన వచ్చాడో ఆ ప్రాంతం వాళ్ళు కూడా వస్తారట. నలుగురు ఎంతమంది పిలుస్తారట. అది వాళ్ళ న్యాయ ధర్మ సంబంధమైన విషయాలు కూడా తెలిసినవి.
తెలిసిన వాళ్లే ఉండాలి. అలాగే లిఖిత సాక్షులు మనలాగే ఆ తర్వాత మాట్లాడే వాళ్ళు ఉంటారు, రాసి ఇచ్చిన వాళ్ళు, వీళ్ళందరితో పాటుగా ఈ న్యాయ వ్యవస్థ జరుగుతుంది. చాలా గొప్పగా అనిపించింది నాకు వాళ్ళ కాలం నాటి న్యాయ వ్యవస్థని నాకు చాలా నచ్చింది. విద్యా వ్యవస్థ చూసుకుంటే ఆ విద్యా వ్యవస్థలో బాలికా విద్య నాకు ఎంతో గొప్పగా అనిపించిందండి. విద్యలన్నీ ఉంటాయి ఆనాటి కాలంలోనే. ఇప్పుడు మనం అనుకుంటున్నాం సర్వ అది స్త్రీలకు కూడా ఈ విద్య ఉంది అని, కానీ ఆనాడే స్త్రీలకు కూడా ఆ విద్య వచ్చింది. ఏమిటి చెప్పారు, అది బాలికా విద్యారంగము అనే ఉండేదిట. ఆ బాలికా విద్యారంగంలో బాలికలకు అందరికీ కూడా పరుగు పందెం, ధనుర్విద్య, అలాగే కస్తీ కుస్తీలు, కర్రసాము, చురికని ఉపయోగించడం, ఆ అలాగే చిత్రలేఖనం, నాట్యం. మరి ఆ స్త్రీలకు అవి ఉంటాయనుకోండి, భరతనాట్యం అన్ని అన్ని నాట్య రంగాల్లో కూడా విద్యతో పాటుగా వీటన్నిటిలో కూడాను ఆ వాళ్ళని మంచి ప్రణీతులుగా ప్రావీణ్యతను సంపాదించే వారుగా తయారు చేసేవాళ్ళు. వాళ్ళు ఏంటంటే రాజ్యంలోని అంగరక్షకులుగా, రాజ్యానికైతేనేంటి రాజ్యంలో ఉండే ఆ ఏంటంటే పాలనా విధానంలో అన్నిటికీ అంగరక్షకులుగా ఉంటారు. అలాగే యుద్ధ రంగానికి కూడా అంగరక్షకులుగా రాజులకు వెళ్తారు వీళ్ళు. ఎంత గొప్ప విషయం. చాలా అంటే స్త్రీలు అంత నేర్పరులు, అంత బాగా ఈ వీళ్ళ రాజ్య పరిపాలనలో స్త్రీలకి విద్య, స్త్రీ విద్యకి అంత ప్రోత్సాహం ఉంది, స్త్రీల ఉన్నతికి ఎంత గొప్పగా పాటుపడ్డారు అనేది నాకు చాలా నచ్చింది. అందులో ఏంటంటే ఆ నాగ ధర్మానంది కుమార్తె నాగబంధునికి, ఈ సువర్ణేశ్వరి తన అక్క చెల్లెలు, మా చెల్లెలు, ఆవిడ తన సమవర్తితో పాటు యుద్ధానికి వెళ్ళి ఆయన పక్క అంగరక్షకురాలుగా, ఆయన సహాయకురాలుగా ఉంటూ ఆయన కాపాడుతుంది యుద్ధంలో అనమాట. అన్ని దీంట్లో అన్నమాట. అంత గొప్ప విద్యా వ్యవస్థ అందుంది. అలాగే టెక్నాలజీ చూస్తేను మంత్రాంగంతోనే ఎన్నో పనులు చేసేవాళ్ళ. ఈ మంత్రాలు అంటే ఈ దీంట్లో తీసుకుంటే ఇది చరిత్రలో వచ్చేటటువంటి మరొక వ్యక్తిని కూడా మరొక వ్యక్తిని కూడా మనం తలుచుకోవాల్సి వస్తుంది. ఆయన ఏంటంటే పౌలతిష్య మహర్షి. ఆ పౌలతిష్యుడు ఈ పాత్రలో కూడా చాలా ముఖ్యమైన పాత్రగా నేను అనుకుంటున్నాను. అంటే కథపరంగా ఆయన అంత ఇది చేయకపోయినా ఈ పాత్ర ఈ నవలలో అతనే ముఖ్యమైన వాడు. ఎందుకంటే ఆయన ఆర్షధర్మాన్ని చాలా చక్కగా, హిందూ ధర్మం పట్ల గొప్ప నిష్ణాతుడు అనమాట, మహాపండితుడు. ఆయన్ని తపస్సంపన్నుడు కూడా. హిందూ వాళ్ళందరూ కూడా, అంటే హిందూ మతస్థులందరూ కూడాను, హిందూ ధర్మాన్ని కోరుకునే వాళ్ళందరూ కూడాను ఈయనకి ఎక్కువగా అనుయాయులుగా ఉంటుంటారన్నమాట. అయితే ఈయనకి ఏంటంటే బౌద్ధ మతం అంటే కొంచెం అయిష్టత ఉంది. వాళ్ళు చేసే యజ్ఞాగాదులు ఇవన్నీ తప్పు ఇది అంటారు కదా, బౌద్ధ మతం అంటే మనకి తెలుసు, వీటిని వాళ్ళు అంతగా పరిగణించారన్నమాట, అవి అంతా ఇది కాదు. అయితే ఏంటంటే రాజు మీద కోపం తెచ్చుకోవాల్సిన అవసరం అయితే ఈయనకి లేదు. ఎందుకంటే ఈ శ్రీముఖ శాతవాహనుడు సర్వధర్మపరుడు, ఆయన అన్నిటినీ కూడా సమానంగా గౌరవిస్తాడు. కానీ అది గణంలోకి తెచ్చుకోకుండా ఆయన ఈ వీళ్ళ రాజ్యం ఈ వంశమే వచ్చింది అంటే మళ్ళీ బౌద్ధ ధర్మానికి ఎక్కువ ప్రాధాన్యత వెళ్ళిపోతుంది, మన హిందూ ధర్మం హిందూ ఇవంతా కూడా వెనక ఆర్ష ధర్మం వెనక్కి వెళ్ళిపోతుంది అన్న బాధతో ఆయన ఏం చేస్తాడంటే చాలా ఆయన పాత్రని చాలా విచిత్రంగా ఇందులో మరుసు చాలా పెద్ద మహర్షి, గొప్పవాడు, తపస్సంపన్నుడు అయినా సరే చాలా నీచ స్థితికి కూడా దిగజారేటట్టుగా ఈ పాత్రని ప్రవేశపెట్టడం కొంచెం విచిత్రం అనిపిస్తుంది. నిజంగా జరిగి ఉంటుంది అందులోని, లేకపోతే ఈయన రాయరు కదా, రచయిత కూడా రాయరు కదా. అది నాకు కొంచెం విచిత్రంగా అనిపించి నేను దాన్ని ఎక్కువగా తీసుకున్నాను. ఆ అంత అభిమానం ఉన్నా సరే ఇంత క్రూరమైన పనులు చేయడం అది అంతగా నాకు హర్షించదగినగా అనిపించలేదు. అయితే ఒక రకంగా ఆయన ఆ ఆలోచన మంచిదే, దానికి ఈ ఇటువంటి మార్గాలు ఎంచుకోవడం కొంచెంగా అనిపించింది. అందులో భాగంగా ఏం చేస్తారంటే ఈ శ్రీముఖ శాతవాండి శ్రీకృష్ణ శాతవాహనుడు కాకుండా ఒక ఇంకో కుమారుడు ఉంటాడు అనమాట, మంజుశ్రీ అని. ఐదేళ్ల పిల్లవాడు అనమాట. ఆ ఐదేళ్ల పిల్లవాడిని ఏం చేస్తారంటే అయితే శ్రీ ఈ శాతవాహనుల మీద ఆయనకైతే కసి కక్ష లేదు, కానీ ఈ ఈ ధర్మం గురించి మార్చాలి, హిందూ ధర్మాన్ని నిలబెట్టాలి అని చెప్పి సముద్ర సామ్రాజ్యానికి చక్రవర్తిగా మంచి వ్యక్తిని నిలబెట్టాలి అని చెప్పి ఈ వంశంలోని వాడైనటువంటి మంజుశ్రీనే ఆయన అత్తుకొని వెళ్ళిపోయి ఆయన్ని అలా తయారు చేస్తాడనమాట. ఆ సామ్రాజ్యానికి వారసుడిగా తయారు చేద్దామని ఆయన ఎత్తుకుని వెళ్ళిపోతాడు. ఇది కొంచెం నాకు ఇది అనిపించింది. అయితే ఆయన కోరిక మంచిదేను. అయితే ఈ ఈ దీంట్లోనే ఈ హిమబిందును కూడా ఆయన అపహరణ చేయడం జరుగుతుంది, ఎవరికీ తెలియని దీంట్లో జ చెప్పడం జరుగుతుంది. ఇంత ఆ తర్వాత ఏంటంటే సువర్ణశ్రీ ఆమెను వెతుక్కుంటూ వెళ్ళడం, ఆవిడని రక్షించడం అన్ని జరుగుతాయి. అప్పుడే ఆయనకి శ్రీకృష్ణుని శ్రీకృష్ణ శాతవాహనికి ఆమెను ఇచ్చి చేస్తారని ఆయన వెళ్ళిపోవడం అన్న జరుగుతుంది. అయితే ఈ కార్యంలో ఈ పౌలతిష్య మహర్షి ఏం చేస్తాడంటే తన ఈ ఎవరినైనా సరే ఈ రాజ్య నిర్మూలన చెయ్యాలి అని అంటే మొట్టమొదటి కొడుకు ఎవరు? శ్రీకృష్ణ శాతవాహనుడు. ఆయన ఉంటుండగా ఈ శ్రీ మంజుశ్రీని ఎత్తుకుపోయినా సరే రాజుగా చేయలేరు కదా, చక్రవర్తిగా చేయలేడు కదా. అందుకని ఏంటంటే ఈయనని చంపించాలని ప్రయత్నం చేస్తాడు. అయితే ఎలాగా ఆ కాలంలో ఇప్పుడు మనం విన్నాం చంద్రగుప్త దీంట్లో విషకన్యలు తయారు చేసి రాక్షసరాజు ప్రయోగిస్తాడు కదా, అలాగా ఈయన కూడా ఒక విషకన్యను తయారు చేస్తారు. పై వాళ్ళని ఎవరినైనా తయారు చేస్తే ఆయన ఎంత అంటే ఒక గొప్పవాడు కూడా వాళ్ళు బాధపడతారు, ఇది హర్షించదగిన విషయం కాదు, నా మనసు కూడా నచ్చదు అనుకొని తన మనుమరాలనే దానికి ఉపయోగించుకుంటాడండి. ఇక్కడ ఆయన్ని కొంచెము మనం శ్లాఘించాలి, అదే పొగడక తప్పదు అతన్ని. ఆయన ఏం చేస్తాడంటే తల్లి ఒక దుర్ఘటన నదిలోంచి వెళ్తున్నప్పుడు ఈ పాప చంటి పిల్లగా ఉన్నప్పుడే తన కుమారుడైనటువంటి కుమారుడు ఆయన చనిపోవడం కొట్టుకుపోవడం జరుగుతుంది. ఎలాగో ఈ పిల్లని కోడల్ని ఆయన కాపాడుకుంటాడు, కానీ కోడలు ఆ మన ఆనాటి ధర్మం ప్రకారం భర్తతో పాటు ఆయన ఉనికి అదే ఒక వస్తువు ఉంటే దాంతో పాటు సగమనం చేస్తుంది. ఈ పాపని ఈయనే పెంచుకుంటాడు. పెంచుకొని అనుకుంటాడు ఈమెని నేను ఈ దీనికి ఉపయోగిస్తాను, విషపాలగా తయారు చేసి శ్రీకృష్ణ సార్వభౌముల్ని హతమార్చడానికి ఉపయోగించుకుంటాను అని చెప్పి చిన్ననాటి నుంచి అండి అక్కడ అతను రాసిన ఈ విషయాలు ఎన్ని విచిత్రమైన విషయాలు చెప్తాడంటే, ఎన్ని రకాల నాగులు ఉన్నాయి, అవి ఎంత ఘోరమైన విషయాలు, ఆ విషయాల్ని కొంచెం కొంచెంగా కొంచెం ఆవగింజ అంటాడు, దాన్ని ఏంటి ఏమిటంట మనం ధనియాలు అలా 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 కొంచెం కొంచెం పెంచుకుంటూ వెళ్ళి ఆమెకేంటంటే మొత్తం విషాన్ని ఇచ్చి ఆయన విషబాలగా మార్చుతాడనమాట. అది అలా చేస్తే అక్కడ ఆమె పూర్తిగా విషబాలగా చేసినప్పుడు ఆయన ఆహ్వానిస్తాడు చూసారా. అది ఇతను రాస్తాడండి, మన ఎవరది రచయిత రాస్తారండి. ఆయన ఓ అగ్ని వాయు సూర్య చంద్ర జలములారా అన్నిటినీ పిలుస్తాడనమాట. పిలిచి మమ్మెవ్వడు ద్వేషిస్తున్నాడో అంటే ఎవరిని, ఈయన్ని కాదు, ఆర్షధర్మాన్ని ఎవరైతే హిందూ ధర్మాన్ని ఎవరైతే ద్వేషిస్తున్నారో ఎవరిని మేము ద్వేషించుచున్నామో బౌద్ధ మతాన్ని కదా, బౌద్ధ మతీకులని, ఆ బౌద్ధ మతాన్ని ప్రచారం చేసిన వాళ్ళని, అట్టి వానికి మీ తాపశక్తి సమయింపచేసుడు, తమింపచేసుడు, తమింపడం మీ దీప్తి శక్తిచే.
రామలక్ష్మి గారు టైం అయిపోయిందండి.
అప్పుడే సరే ద్వేషించు అంటే అలాగని చెప్పి
ఎక్సీడ్ కూడా అయింది, ఎక్సీడ్ కూడా అయింది.
అవునా, ఓకే ఓకేనండి. అయితే ఆయన ఒకే ఒక విషయం చెప్తానండి. ఆయన ఎంత గొప్ప దీనిగా చేసంటే ఉషోదేవత అని అంటే ఆమెను అన్ని శక్తుల్ని తీసుకొచ్చి విషబాల వాళ్ళ ఆవిడనముడే అన్ని విషాల్ని కూడా కూర్చేసి ఆమె తయారు చేస్తాడు. అయితే ఆమె ఏంటంటే తనకి తెలిసిన తర్వాత విషబాలగా మారింది, ఈ రకంగా నన్ను ఉపయోగించగలన్నారు అని తెలిసిన తర్వాత ఆమె పడే వేదన రచన రచయిత రాసేటండి, కరుణా హృదయంగా ఉంటుంది ఆమె ఏడ్చిన ఏడుపు కానీ బాధపడిందని కానీ. ఆ తర్వాత ఆమెను అడవిలో వదిలేయటం, చాలా దారుణమైన స్థితిలో వదిలేయటం, ఇతను చూడటం, కృష్ణ శాతవాడిని చూడడం, ఆమెను తెచ్చి మళ్ళీ ఆ ఈ దగ్గరికే రా వస్తుందన్నమాట. ఆయన కొడుకు ఎప్పుడైతే చనిపోయాడు అనుకున్నవాడో ఆయన బౌద్ధ ధర్మాన్ని స్వీకరించి ఆ దీంట్లో ఉండడం, మళ్ళీ ఈయన దగ్గరికి వచ్చి ఈయన్ని మార్చాలని ఆయన వచ్చి ఆయన్ని మార్చాలని వచ్చి ఇద్దరు కూడా ఈ రెండు ధర్మాల్ని తాలూకా విషయం ఒకటేను అనే ఆ ధర్మాన్ని ఇద్దరూ కూడా ఆ వాదనలు చాలా బాగుంటాయి. ఆ వాదనలు ఆ వాదనలు ఎంచుకొని మొత్తానికి ఏంటంటే శాంతి మార్గం అయితే నేను చేసింది ఇదేను, పంథాలు వేరే కానీ రెండింటి తాలూకా మార్గాలు ఒకటేను కాబట్టి ఇద్దరు కూడా ఆ మార్గానికి వస్తారు. ఈ అమ్మాయిలో ఉండేటటువంటి విషప్రయోగాన్ని ఆ తాతగారే చాలా బాధపడి తీయడం జరుగుతుంది. ఆ శ్రీకృష్ణ సార్వభౌములకి వివాహం చేయడానికి నిశ్చయించుకోవడం జరుగుతుంది. ఈ హిమబిందు శ్రీకన్య సువర్ణ స్త్రీలకి నాగబంధునికి సమవర్తి సర్వ సైన్యాధ్యక్షునికి కూడా వివాహం జరిగి కథ సుఖాంతమవుతుంది. రెండు ధర్మాలు కూడా ఆ రాజ్యంలో ప్రతిప అదే సమాన పథంలో నడుస్తూ ఆ పూజ అందుకుంటూ ఉంటాయన్నమాట. ఇది ఏమైనా తప్పులు ఉంటే నన్ను క్షమించండి. ఇదే మరి నేను టైం కూడా చూసుకోలేకుండా కొంచెం ముందుకెళ్ళాను, దయచేసి క్షమించండి.
ధన్యవాదాలు రామలక్ష్మి గారు, చాలా చక్కని సమీక్ష చేశారు. ఒక నవల హిమబిందు అనేటువంటి ఒక నవలని, అంటే మామూలుగా కథనే చెప్పడం కష్టం, ఒక నవలని ఇరవై నిమిషాల్లో సమీక్ష చేయడం అంటే అది కష్టమైన పనే, సాహసమే. అయినప్పటికీ కథని మాత్రం చెప్పి ఊరుకోకుండా కథని ఆధారంగా చేసుకుని ఆ రచన కవి యొక్క రచన విశేషణాలను విశ్లేషించడం అనేది మొదటిసారైనా కూడా చాలా అభినందించదగినటువంటి విషయం అండి. చాలా చక్కగా చేశారు. మీరు అప్పుడప్పుడు కవితా విశ్లేషణ కాకుండా పుస్తక విశ్లేషణ కూడా చేస్తూ ఉండండి. మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.